కుంకుమపంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేప కటాక్ష వీక్షణలస సంసక్తకర్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసం వందే పూర్ణ శశాంకమండలనిభం వక్త్రం హరశోదయే హర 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 మహాదేవ. ఓం దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రబిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దే నీరాజనం దర్శయామి. నిత్యహంసాపద్మహస్తాం వసగృహే సర్వమాంగళ్యయుక్తాం సర్వమంగళమాంగళ్యే శివే. ఓం తత్సంయోరాయ ధీమహి తాసం కృష్ణాయ ఖ్యాతం కృష్ణపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. సహస్రశీర్షా పురుషః సహస్ర.
ఏతావానస్య మహిమా అతో ధ్యాయామస్య పురుషః పాదో అస్య విశ్వా భూతాని విపాదస్య సప్తహస్య సోహస్య త్రిదాబద్ధో వృషభోరోరవీతి మహోన్నవదనः సుతాసీనः స్మృతः స్వాహాను దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం సుధాను విప్రః దక్షిణహస్తైశ్చ శక్తిమన్నం స్వయం తమో ఏతుదాసనో ఏష హి దేవాపురుషో న సర్వాపూర్వో హి జాత సౌగర్భే అంతః విముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోపతిద్వయా హవికుహార సోదకేన నమః. పురస్తాత్ దక్షిణతః పశ్చాత్ ఉత్తరతః పాత్తరోత్తరాసనం బ్రహ్మదక్షరాసనం ప్రణీతో విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయ. అనేన గణపతి హోమేన భగవాన్ సర్వదేవాత్మికః సర్వం శ్రీ విఘ్నేశ్వర సుప్రీనాథో తత్పురుషాయ విద్మహే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహే తన్నో దంతిః ప్రచోదయాత్. అనేన యజమానస్య మహాగణపతి స్వామి దేవత హోమ ప్రసాద ఫలసిద్ధిరస్తు. అద్యా పూర్వోక్తయే ఉంగన
శాస్త్రం ఉంది యజ్ఞం కాడ. ఎవరు లాస్ట్లో ఇస్తాం అందరికీ.
తదా ద్వాదశేన ఆజ్యం పూరయిత్వా సప్తాన్ అష్టాన్ నవాన్ దశాన్ ఏకాదశ ఇటువంటి ద్వాదశేన ఆజ్యం పూరయిత్వా
ఐదు రోజు కొనసాగుతుంది కంటిన్యూషన్. ఇది మనం ప్రతి సంవత్సరం ముప్పై ఐదు ఏళ్ళ నుంచి నేను కడప జిల్లా కానీ ఏడు కానీ ముప్పై ఐదు ఏళ్ళు
పూర్ణాహుతిం హోష్యామి. ఓం పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవ తేన ఆప్నోతి అదో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతే నమః స్వాహా. అత్యంత అతిశయ ఆనుకూల్య శుభబలావాప్తి సిద్ధిరస్తు. పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవ తేన ఆప్నోతి అదో ఇయం వై పూర్ణాహుతి. యచ్చ మే వస్యచ్చ మే యదచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే చేతుచ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ స్వస్తిరయస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సంయోహస్తద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ అందరూ నమస్కారం చేసుకొని చెప్పే మంత్రం పలుకుతూ తిరగాలి.
జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. నమస్తే గారహపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే.
ఏదన్నా అపరాధం ఉంటే క్షమించండి.
అమ్మ అందరూ నమస్కారం చేసుకోండి, చేతులు ఇలా చూపించండి, చెప్పండి స్వస్తి శ్రద్ధ మేధా యశః ప్రజ్ఞా విద్యా ఆయుష్యం ఆరోగ్యం అష్ట ఐశ్వర్యం. ఓం ఆచారమానాసో ఆయురాశాస్తే సుప్రజాస్యవాసాస్తే దివ్యం దామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యానుదుద్యాత్ తస్మై దేవారాసంతాం తై దేవా దేవేభ్యః. ఓం ఆశుష్యశానో వశవో నయుక్తో ధనాధనః శోభనశ్చతుషీనాం చక్రం దదాతి వశేన వీర్జునం తేన రఘువత్సర్గమింద్రః చంద్రం ధనేన నిమిషేణ జిష్ణునా ఉత్కారేణ దుశ్చవనేన సుష్ణునా తదింద్రేణ జీర్ణద్వహద్వం యతో నర విషుహస్తేన పురుష్ణా స విషుహస్తైషు సద్యోత్కర్మ ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరీర్యారదేర్రక్షోహాపుత్రాగం అపవాదమానః ప్రపంచం సేనా ప్రజ్ఞో ప్రజాజయన్యస్మాకమేద్యమిదాధానः గోత్రంగం గోపశం వజ్రబాహుం జయంతమతివ ప్రమృతంతమోదసా ఓం ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం శత ఆయుర్వర్ధతాం దీర్ఘమాయుః స్వే స్వేన హస్తే వక్షస్థలే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. ఆత్మన్ ఆత్మన్ విద్యామంత్రయత తస్మై దశమగం హోత ప్రత్యశృణోత్ సదశ హోతో భవత తస్మై పంచమగం హోతో ప్రత్యశృణోషిః. భవతి. ఓం ఆత్మన్ ఆత్మన్ విద్యామంత్రయతాం హోత ప్రత్యశృణోత్ సదస హోతో భవతో దశ హోతో హవేనామేషః ఇవ హి దేవాః తమప్పాత్మన్ ఆత్మన్ విద్యామంత్రయత తస్మై శతైకం హోత ప్రత్యశృణోత్ సచతుర్హోతో భవతో చతుర్వేద తస్మై పంచమగం హోత ప్రత్యశృణోత్ సపంచహోతో భవ పరోక్షేణ పరోక్షప్రియాः ఇవ హి దేవాః ఆత్మన్ ఆత్మన్ విద్యామంత్రయత తస్మై సప్తమగం హోత ప్రత్యశృణోత్ సప్తహోతో భవతో సప్తహోతో హవేనామేషః పరోక్షప్రియాయ వై దేవా స చతుర్హోతో భవతో చతుర్హోతో హవేనామేషః చతుర్హోతే పరోక్షేణ పరోక్షప్రియాయ వై దేవాః సమప్రేతు పంచమేనేన ఓం ఇతి శ్రీరాఘవేంద్ర నమః. మే విష్ణో నమః. మే విష్ణో బ్రహ్మణో భవతి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణః. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం శత ఆయుర్వర్ధతాం దీర్ఘమాయు.
కూర్చొని ఉంటుంది నేను ఏముంటుంది ఎందుకు వస్తారు?
ఘనక్షోభనచతుర్గణీనాం యుక్తానేన దుశ్చవనేన విష్ణునా తదింద్రేణ.
మంది కేంద్ర మంత్రులతో సత్సంబంధాలు ఉన్నాయి జాతీయ స్థాయిలో. ఇప్పుడు నేనేం కోరుతున్నానంటే ప్రతి హై స్కూల్లో కానీ ఎలిమెంటరీ స్కూల్లో కానీ మేము చిన్నప్పుడు రామాయణం, భారతం, భాగవతం చిన్న బుక్.
శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్య లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. విద్యా తిథి ఓం శ్రీం క్లీం శ్రీ కమలే కమలాలయే ప్రసిద్ధ.
ఈ యొక్క ఆశ్రమంలో ఇక్కడ వెలసినటువంటి తిరుమల కొండలో వెలసినటువంటి ఈ క్షేత్రానికి ఇవాళ ఈ కార్తీక మాసం సందర్భంగా పెద్ద ఎత్తున సంఘము చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళా తల్లులకు, పెద్దలకు అందరికి కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. భారతదేశం ప్రపంచంలో చాలా పెద్ద శక్తిశాలిగా, సంపన్న దేశంగా అవుతూ ఉంది, దానికి తిరుగులేదు. అయితే అదంతా ఒక ఎత్తు. ఆధ్యాత్మికత, దైవభావన, రాముడు, కృష్ణుడు, శివుడు, పార్వతి, లక్ష్మీదేవి వీళ్ళని పూజించినటువంటి భారత జాతి ఏదైతే ఉందో అది దానికి జీవం లేనటువంటి ఒక పరిస్థితులు వస్తాయి, మంచిది కాదు అది. అందుకని ఇలాంటి క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ దేశంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాలు కూడా బాగా జ్యోతి స్వరూపులు, మనకి జ్ఞానాన్ని ప్రసాదించే వాళ్ళు, హిందుత్వాన్ని గురించి, భగవంతుని గురించి చెప్పేవాళ్ళు. కాబట్టి ఈ క్షేత్రాలను కాపాడుకుంటూ మన యొక్క భారత జాతిని కాపాడుకున్నట్టయితే రాబోయేటువంటి రోజుల్లో మన బిడ్డలు, భావి తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సుఖశాంతులతో ఉండగలరు. లేకపోయినట్టయితే మనం వాళ్ళని చదివిస్తున్నాం, పెద్దగా శాస్త్రవేత్తలను చేస్తున్నాం, సార్లు వస్తున్నాను వర్షాల కోసం, ప్రజల బాగు కోసం ఆయన స్వార్థం లేకుండా చేయడం ఏదైతే ఉందో ఇది చాలా మంచి పరిణామం. అందువల్ల నిత్యం వారితో మాట్లాడుతూ ఈ యొక్క ఆశ్రమము లేకుంటే ఈ క్షేత్రం యొక్క సంక్షేమం కోసం మేమందరం కూడా కట్టుబడి ఉన్నామని వారితో వారితో కలిసిమెలిసి నడుస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. తెలియజేస్తున్నాం.